ఇది మహాకాళేశ్వర ఆలయం Rajahmundry లో ఉంది. మరో ఉజ్జయినిగా పేరుగాంచిన ఈ ఆలయానికి చాలా విశిష్టతలు ఉన్నాయి. వాటిని ప్రతిదీ కూడా ఈ వీడియోలోని చెప్తాను. లాస్ట్ వరకు వీడియోని చూడండి. ఇది గుడి ప్రాంగణంలో ఉన్న అనేక దేవతా విగ్రహాలు. ఇక్కడ లేని విగ్రహం అంటూ ఏమీ లేదు. అన్ని విగ్రహాలు ఇక్కడ ప్రతిష్ఠించారు. చాలా అందంగా ఉంటాయి. చాలా విశేషమైన విగ్రహాలు కూడా మనం బయట ఎప్పుడూ ఎక్కడ చూడలేని విగ్రహాలు కూడా ఇక్కడ ఉంటాయి. అలాగే ఇవి జ్యోతిర్లింగాలు. ఫ్రెండ్స్, ఈ గుడి విశిష్టతలు విశేషాలు అనేకమైనవి ఉన్నాయి. ఇది Rajahmundry లో ఉండడం అన్నది మనం చేసుకున్న పూర్వజన్మ సుకృతం. అంత గొప్ప గుడి ఇక్కడ నిర్మించారంటే కారణం పట్టపగల వెంకట్రావు గారు. ఆయన ఒక గాని సమయంలో కాటికాపరిగా చేశారు. అనేక సేవా కార్యక్రమాలు చేయడంలో ముందుండే వ్యక్తి. ఆయన జ్యోతిర్లింగాల్లో ఒకటైన ujjain mahakaleshwar ఆలయం మధ్యప్రదేశ్లో ఉన్న దేవాలయాన్ని సందర్శించడం జరిగింది. అక్కడ దేవునికి చేస్తున్న సేవలు, విశిష్టతలు, శివునికి భస్మాభిషేకంతో చేస్తున్న పూజలు, ఈ విధానాలన్నీ చూసి అలాంటిది Rajahmundry లో మనం ఒక గుడిని నిర్మించాలని అనుకున్నారంట. అలాంటి గుడిని ఇప్పుడు Rajahmundry లోని నిర్మించి అనేక రకాల పూజలు, హోమాలు, యజ్ఞాలు, ఇంకా అనేక అనేక రకాల కార్యక్రమాలు ఈ గుడిలో ప్రతినిత్యం జరుగుతూ ఉంటాయి. మరి ముఖ్యంగా ujjain mahakaleshwar ఆలయంలో మాత్రమే భస్మాభిషేకంతో శివుని పూజిస్తారు. అలాంటి భస్మాభిషేకంతోనే ఇక్కడ శివుణ్ణి పూజిస్తారు, శివుణ్ణి అభిషేకిస్తారు. అంటే భస్మాభిషేకం అంటే ఇప్పుడు చనిపోయిన తర్వాత శవాన్ని కాలుస్తారు కదా, అందులో నుంచి వచ్చిన బూడిదని సేకరించి వాటితోని ఇక్కడ శివుణ్ణి అభిషేకిస్తారు. ఎలాంటిది ప్రపంచం మొత్తం మీద ఎక్కడా జరగదు. అక్కడ ఉజ్జయినిలోని, మరొకటి ఇక్కడ మన Rajahmundry mahakaleshwar ఆలయంలో మాత్రమే జరుగుతుంది. తెల్లవారుజాముని 4 గంటల నుంచి 5:30 వరకు జరిగే ఈ మహాప్రక్రియ పూజా భస్మాభిషేకం తెల్లవారుజామున 4 గంటల నుంచి 5:30 వరకు జరుగుతుంది. ఎవరైనా పాల్గొదలుచుకున్న వారు మగవారు మాత్రమే ఈ పూజా అభిషేకం చేయాలి. భస్మాభిషేకం దానికి కావాల్సింది తెల్ల పంచి కట్టుకొని ఇందులోని పాల్గొవాలి. ఆడవాళ్ళు పక్కన ఉండి చూడొచ్చు. తర్వాత 6 గంటల నుంచి ప్రతినిత్యం జరిగే అభిషేకాలు స్వామివారికి జరుగుతాయి. మన తెలుగు రాష్ట్రాల్లోని Rajahmundry లోని ఇంత పెద్ద గొప్ప గుడి ఇక్కడ ఉండడం మన తెలుగువారి అదృష్టం. కనుక తెలుగువారు కానీ దూర ప్రాంతాల నుంచి ఉన్నవారు కానీ కంపల్సరీ ujjain మధ్యప్రదేశ్ వెళ్ళలేని వారు కానీ ఈ గుడిని సందర్శించుకోండి, భస్మాభిషేకంలో పాల్గొండి. ఇంకా అనేక అనేక కార్యక్రమాలు, పూజలు ఇందులోని నిర్వహిస్తారు, పాల్గొనండి. అలాంటి కోట్ల జన్మల పుణ్యం ఈ గుడిని సందర్శించడం వల్ల వస్తుందని నేను అనుకుంటున్నాను. కనుక మీరు కంపల్సరీ పూజించండి.
ఈ స్వామివారి అనుగ్రహం పొందండి. గుడి చూడండి ఎంత సుందరంగా ఉందో. ఇలాంటి అద్భుతమైన గుడి, ఇలాంటి గొప్ప గొప్ప గుళ్ళు ఇంకా చాలా ఉన్నాయి. కాకపోతే అందులోనూ మన తెలుగు రాష్ట్రాల్లో Rajahmundry లోని ఎంత సుందరమైన గుడి ఉండడం అన్నది చాలా అదృష్టంగా మనం భావించాలి. కనుక కంపల్సరీ మీ వీలు చూసుకొని ఈ గుడికి వచ్చి సందర్శించుకోండి. జెంట్స్ అయితే కనుక భస్మాభిషేకంలో పాల్గొనడానికి ప్రయత్నించండి. ఇవి నవలింగాలు అంటే చూశారు కదా, అక్కడ 9 శివలింగాలు ఉన్నాయి, రకరకాలుగా ఉంటాయి అవి. ఈ విగ్రహాలు కూడా చూశారు కదా, ఎంత అద్భుతంగా ఎంత సుందరంగా ఉన్నాయో. మనం చూడలేని విగ్రహాలు కూడా చాలా వరకు ఇందులో నేను చూశాను. కనుక కంపల్సరీ మీరు కూడా ఒకసారి సందర్శించుకోండి. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ షేర్స్ చేయండి. 10 మందికి మీరు కూడా షేర్ చేయడం అంటే ఈ Rajahmundry లో ఇలాంటి గుడి ఉంది అని ప్రతి ఒక్కరికి తెలిస్తే ఈ గుడికి దర్శించుకోవడానికి చాలామంది వస్తారు. నెక్స్ట్ ఇది karthika masam అవడం వల్ల, కార్తీక సోమవారం అవడం వల్ల ఈరోజు ఇంకా జనం ఉన్నారు. కనుక మీరు కార్తీక సోమవారం రావచ్చు, లేదా ఈ కార్తీక మాసంలో మిగతా రోజుల్లో అన్నా సరే వస్తే కొంచెం ఇంకా ఫ్రీగా కూడా ఉంటుంది. కనుక మీరు ఆలోచించుకొని స్వామివారిని దర్శించుకోండి. ఎంత అద్భుతమైన గుడి అయితే కనుక చాలా రేరు, అంత అద్భుతం. ఇక్కడ కనబడుతున్న నందీశ్వరు టైపులోని ఈ స్వామివారి ఈ గర్భగుడికి 4 వైపుల ముఖద్వారాలు ఉన్నాయి. 4 వైపుల ముఖద్వారాలకి 4 నందీశ్వర విగ్రహాలు ఉన్నాయి. అలాగే 4 వైపులా కూడా 4 ధ్వజస్తంభాలు ఉంటాయి. 4 ధ్వజస్తంభాలకి 4 వైపులా 4 ప్రత్యేకమైన దేవతా విగ్రహాలు ఉంటాయి. గుళ్ళో ప్రతినిత్యం జరిగే పూజా విధానానికి సంబంధించిన డీటెయిల్స్, ఎప్పుడెప్పుడు ఏ పూజలు ప్రత్యేకమైనవి జరుగుతాయో వాటి డీటెయిల్స్ కూడా ఇందులోని రాస్తారు. గుడి ప్రాంగణంలోనే నవగ్రహ దేవతా విగ్రహాలు ఉన్నాయి. వీళ్ళకి ఎప్పుడు ప్రత్యేకమైన పూజలు చేస్తారా అన్నది కూడా జరుగుతూ ఉంటాయి. మగవారు భస్మాభిషేకంలో పాల్గొండేవారు ఈ విధంగా తెల్ల పంచులు, తెల్ల టవల్స్ వేసుకొని 4 గంటలకే ఇలాగ క్యూ లైన్లోని నిలబడి పాల్గొవాలి.
భస్మాభిషేకం చేసిన వారు మాత్రమే తిరిగి ఆ లింగి పంచితోని టవల్తో వచ్చి ఇక్కడ ఇలా స్నానం చేసేయాలి. తర్వాత బట్టలు మార్చుకున్న తర్వాత అప్పుడు ఒక అరగంట వెయిటింగ్ చేసిన తర్వాత 6 గంటలకి నిత్యం జరిగే అభిషేకాలు స్టార్ట్ అవుతాయి. మళ్ళీ అప్పుడు మనం స్వామివారికి ఏమైనా తీసుకెళ్ళాలనుకుంటే అవి తీసుకొని వెళ్ళి అభిషేకంలో పాల్గొవచ్చు. భస్మాభిషేకం జరుగుతున్న సమయాన్ని చూశారు కదా, శంఖనాదాలతోని, డమరుకం మోగుతున్న శబ్దాలతోని, శివనామస్మరణతోని భక్తులు ఆ ప్రాంతం అంతా ఎంత కోలాటంగా ఉందో. చేతిలోని శవభస్మంతోని స్వామివారికి అభిషేకిస్తుంటే సాక్షాత్తు మనం కైలాసంలో ఉండే ఆ స్వామివారికి అభిషేకం చేస్తున్న ఫీలింగ్ వస్తుంది. ఉదయం 6 గంటలు అయ్యింది. గుడిని మొత్తం చూడండి, చాలా పెద్ద గుడి. నాలుగు వైపులా 4 గోపురాలు ఉన్నాయి. మధ్యలో స్వామివారు ఉండే గుడి, చుట్టూ దేవతా విగ్రహాలు, మీరు చూసిన గుడి ప్రాంగణంలోనే దేవతా విగ్రహాలు ఉన్నాయి. ఎంత అతిపెద్ద గుడి. తెల్లవారుజాముని 6 గంటలకే అభిషేకానికి క్యూ కట్టిన జనాలు చూడండి. karthika masam అవడంతో సోమవారం ఇంకా జనం ఎక్కువ ఉన్నారు. మనం డైరెక్ట్గా అంత పెద్ద గర్భగుడిలోకి మనం డైరెక్ట్గా వెళ్ళిపోయి మనం తెచ్చుకున్న వాటితో స్వామివారికి డైరెక్ట్గా తాకి అభిషేకం చేసుకోవచ్చు. అలాంటి ప్రత్యేకతలు ఈ గుడిలోని ఉన్నాయి. మరి ముఖ్యంగా స్వామివారు శివలింగం మీద బ్రహ్మసూత్రాలు ఉన్నాయి. బ్రహ్మసూత్రాలు చాలామందికి తెలియచ్చు, బ్రహ్మసూత్రం గురించి చాలామందికి తెలియకపోవచ్చు. ఆ బ్రహ్మసూత్రం అన్నది ప్రత్యేకమైన గుడుల్లోని శివలింగానికి మాత్రమే ఉంటాయి. అలాంటి గుడుల్లోని అలాంటి స్వామివారిని పూజించడం వల్ల ఏది చేసినా, పుణ్యం చేసినా పాపం చేసినా అన్ని కోట్ల రెట్లు, దానికి ఒక లెక్క అన్నది లేదు, అన్ని రెట్లు పుణ్యఫలం చేస్తే పుణ్యఫలం కలుగుతుంది, లేదా తప్పు చేస్తే పాపం కలుగుతుంది.
om namah shivaya, om namah shivaya, హర హర మహాదేవ శంభో శంకర.
గుడి ప్రాంగణంలోనే అనేక నాగదేవతా విగ్రహాలు, నాగమ్మ తల్లి విగ్రహాలు, అలాగే శివలింగాలు మనం ప్రత్యేకంగా అభిషేకించుకొని పూజలు చేసుకున్న విధంగా కూడా ఏర్పాట్లు చేశారు.
ఇంత గొప్ప గుడిని కట్టించిన పట్టపగల వెంకట్రావు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంత అద్భుతమైన సుందరమైన విశేషం కలిగిన గుడిని మీరు చూశారు కదా. కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని చెప్పండి. అలాగే మీ బంధువులకి, స్నేహితులకి, 10 మందికి ఈ విశేషం తెలిసేలాగా షేర్లు చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our videos. మీ కుప్పాల రవిశంకర్. దూర ప్రాంతాల నుంచి కానీ వేరే ఊరు నుంచి వచ్చేవారు ఎవరైనా సరే Rajahmundry రైల్వే స్టేషన్లో దిగితే వాకబుల్ డిస్టెన్సు 5 నిమిషాల్లో నడుచుకుంటూ వచ్చేయచ్చు. ఒకవేళ ఎక్కువ బరువులు ఉన్నాయి, జనాలు ఎక్కువ మంది ఉన్నారు, పిల్లలు ఎక్కువ మంది ఉన్నారని ఆటో కట్టించుకుంటే ఎక్కువ ఎక్కువ డబ్బులు అయితే వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు. బేరం ఆడుకోండి. 5 నిమిషాలు పక్కనే ఉంది గుడి. అలాగే బస్ స్టాండ్ నుంచి అయితే కనుక 10 నిమిషాలు పావు గంటలో వచ్చేయచ్చు. కనుక ఎక్కువ ఎక్కువ డబ్బులు ఎవరికైనా ఇచ్చి మోసపోకండి. ఇక్కడ కనబడుతున్న ప్రదేశమే కైలాస భూమి శ్మశాన వాటిక. అతి పెద్దది, పార్కు కంట సుందరంగా అంత బాగుంటుంది. దాని పక్కనే ఈ గుడి నిర్మించారు. ఇక్కడ కాలిన శతాభస్మంతోనే స్వామివారికి అభిషేకం చేస్తారు. హరహర మహాదేవ శంభో శంకర.